జర్నలిస్ట్ ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఒక యంగ్ జర్నలిస్ట్ పాపం ఆయన్ని చంపేశారు. అండ్ చంపిన వాళ్ళు బయట ఎక్కడో ఆయనకు సంబంధించిన శత్రువులు ఎవరైనా ఉన్నారు అనుకుంటే కాదు, వాళ్ళందరూ కూడా ఈయనకు సంబంధించిన కొంతమంది బంధువులే అనమాట. సో mukesh chandrakar అనేసి ఈ జర్నలిస్ట్ పాపం తను తన విధి నిర్వహణలో భాగంగా ఛత్తీస్గఢ్కి సంబంధించిన కుగ్రామాలు అలాంటి ఏరియాస్ లో ఏవైతే రోడ్ల పనులు ఏవైతే జరుగుతున్నాయో రహదారులు, సో దానికి సంబంధించిన ఒక న్యూస్ కవరేజ్ చేయడానికి అక్కడికి వెళ్ళాడు. సో వెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్న అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో సో వాటిని బయట పెట్టడం జరిగింది. సో వాటిని ఎక్స్పోజ్ చేయడం జరిగింది అనమాట. 120 కోట్ల అవినీతి అక్కడ జరిగింది అనేసి ఛత్తీస్గఢ్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకుడు, వీళ్ళకి సంబంధించిన ఈ ముఖేష్ కి సంబంధించిన ఫ్యామిలీ మెంబరే అతను, అంటే తన ఫ్యామిలీకి దూర బంధువు అనమాట. సో అలాంటి suresh chandrakar అనేసి వ్యక్తి అక్కడ స్థానిక కాంగ్రెస్ లీడర్. అండ్ అక్కడ ఆయన ఈ రహదారి పనులు ఇవన్నీ వాటి మీద వర్క్ చేస్తున్నప్పుడు ఇవంతా అవినీతి అనేది బయటకు తీసుకురావడం జరిగింది. సో దాన్ని అదనుగా తీసుకొని, అంటే ఇతను ఎక్స్పోజ్ చేస్తూనే వెళ్తున్నాడు. సో ఇలా ఉంటే ఇంకా మనకు కష్టమైపోతుంది అని తెలుసుకున్న ఈ ముఖేష్కి సంబంధించిన బంధువులు ఎవరైతే ఉన్నారో suresh chandrakar అండ్ రామ్ చంద్రకర్ అనేసి వీళ్ళందరూ ఈయన్ని అత్యంత కిరాతకంగా, ఎలా అంటే పక్క టెంకలు విరగొట్టి గుండెను చీల్చి లివర్ని కూడా తీసి కట్ చేసి గుండెను బాడీ నుంచి గుండెను తీసిన తర్వాత ఎంత రాక్షసత్వంగా ఉంటే ఇలాంటి ఐడియాలు వాళ్ళకు వస్తాయి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక మనిషికి సంబంధించిన బాడీ పైన అవయవాల పైన దాడి చేసి కొట్టిన తర్వాత పక్క టెంకలు ఇవన్నీ చీల్చేసి ఆ తర్వాత గుండెని తీసి లివర్ని తీసి ఇలా ఒక్కొక్క అవయాన్ని తీసి వాటిని కట్ చేసి సెప్టిక్ ట్యాంక్ లో వాళ్ళ ఇంటికి సంబంధించిన ఏదైతే సెప్టిక్ ట్యాంక్ ఉందో ఆ ట్యాంక్ లో పడేశారు అనమాట. అబ్బాయికి సంబంధించిన బాడీ సెప్టిక్ ట్యాంక్ లో 2-3 రోజుల తర్వాత కుళ్ళిపోయిన అవస్థలో అక్కడి పోలీసులకైతే దొరికింది. అండ్ పోలీసులు ఆ బాడీని బయటికి తీస్తున్నప్పుడు కూడా ఒక్కొక్క ఏదైతే హ్యాండ్ ఏదైతే ఉంటుందో ఆ ముక్కలు విరిగిపోతున్నాయి అనమాట. అంటే ఈ 2 డేస్లోనే డికంపోజ్ అయిపోవడము, దాని తర్వాత ఎక్కడ పట్టుకోవాలో అర్థం కాకుండా ఆ బాడీని అలా పైకి తీసుకొచ్చారు. అలాంటి వీడియోస్ మనకు సోషల్ మీడియాలో అండ్ ఫొటోస్ కూడా కనిపించే అంతటి రాక్షసత్వంగా కిరాతకంగా అయితే ఈ జర్నలిస్ట్ని చంపేశారు. అండ్ దీని గురించి మాత్రం ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈయన ఒక్కొక్క కుంభకోణాన్ని బయటకు తీస్తూ వెళ్తున్నాడో ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఆ ఏరియాకి సంబంధించిన కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కన పెట్టడం జరిగింది అనమాట. దాంతో ఈయన ఒక్కొక్క ఎక్స్పోజ్ చేస్తూ వెళ్ళడం ఇదంతా జరిగింది. అండ్ చంపింది కూడా వీళ్ళందరూ ఎవరైతే చంపిన వాళ్ళు ఉన్నారో suresh chandrakar అండ్ వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ హైదరాబాద్లో తలదాచుకున్నారు. కొంతమంది రాయపూర్లోని ఒక ఎయిర్పోర్ట్లో ఒక కజిన్ అయితే దొరికిండు, ఎవరైతే చంపేసిండో అతను అక్కడ కేర్ టేకర్గా అంటే ఆ ఏరియాకి సంబంధించిన కొన్ని పనులు చూసుకునేవాడు అనమాట. సో అతను రాయపూర్లోని విమానాశ్రయం దగ్గర పట్టుకున్నారు. సో మిగిలిన ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో ఈ suresh chandrakar, అతను మాత్రం హైదరాబాద్లో తలదాచుకున్నాడు. అంటే హైదరాబాద్లో ఎవరి దగ్గర తలదాచుకున్నాడు అయ్యా?
అంటే అక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది అనేసి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఇతనికి ఏమన్నా షెల్టర్ ఇచ్చారా లేదా అనేసి చాలా మంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఈయన మర్డర్ గురించి మాత్రం అంటే ఎప్పుడైనా కూడా ఇలాంటివి జరిగినప్పుడు జర్నలిస్టులపై దాడి చేసేది బీజేపీయే, జర్నలిస్టులపై దాడి చేసేది హిందుత్వవాదులే అని చెప్పుకొని వచ్చే కాంగ్రెస్ లెఫ్ట్ వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ నోరు మెదపట్లేదు అనమాట. ఫస్ట్ డే ఏం జరిగింది అంటే సురేష్ చంద్ర ఈ mukesh chandrakar ని ఎప్పుడైతే చంపేశారో, సో ఇతను ఎప్పుడైతే అండర్ గ్రౌండ్ లో అంటే కనిపించకుండా పోయిండో అప్పుడు కమ్యూనిస్ట్ సంఘాలు లెఫ్ట్ అక్కడ సంబంధించిన సిపిఐ సిపిఎం పార్టీలు హిందుత్వవాదుల పైన బీజేపీ వాళ్ళే ఏదైనా చేసి ఉంటారు, బీజేపీ వాళ్ళే దీన్ని ఈయన్ని చంపేసి ఉంటారు, లేకపోతే కిడ్నాప్ చేసి ఉంటారు అనేసి వాళ్ళు కొన్ని రోజులు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ వాళ్ళు చేశారు అనేసి బయటకు వచ్చిందో ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు అనమాట వీళ్ళు. సో కనీసం వీళ్ళ దగ్గర నుంచి ఒక్క వాయిస్ కూడా రాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడి జర్నలిజంలో మన వాళ్ళు ఎవరైనా చిన్న చిన్న ఊళ్ళలో లేకపోతే టౌన్స్లో పట్టణాల్లో ఎవరైనా నీతిగా నిజాయితీగా వాయిస్ వినిపించాలి అనేసి అనుకుంటే మాత్రం వాళ్లకు ఇలా శవమై తేలుతున్నారు, లేకపోతే వాళ్ళపైన పోలీస్ కేసులు అనేవి నమోదవుతూనే ఉన్నాయి. అండ్ ఈయన్ని చంపడం మాత్రం నిజంగా చాలా రాక్షసత్వంగా చంపినారు. అయితే ఇదే ముఖేష్ గురించి ఇంకొక కథనం కూడా బయటకు వస్తుంది. సో ఆయన మంచి మనసు గురించి ఈ కథనం అనమాట. సో నక్సలైట్లు కొంతమంది బిఎస్ఎఫ్ కి సంబంధించిన జవాన్లని కిడ్నాప్ చేస్తే, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నక్సలైట్ దగ్గరికి వెళ్ళి సంప్రదింపులు జరిపి ఆ బిఎస్ఎఫ్ జవాన్ని కూడా ఈయన తీసుకుని వచ్చిండు బయటికి. అండ్ అక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా జార్ఖండ్ లో ఎప్పుడైనా ఈ వరదలు ఇవన్నీ వచ్చినప్పుడు కూడా అక్కడ క్రియాశీలక పాత్రని ఈ జర్నలిస్ట్ పోషించిండు అనేసి ఆయనకు సంబంధించిన వీడియో చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని అత్యంత రాక్షసత్వంగా ఈ కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చంపడం జరిగింది. అయినా ఇప్పటికీ ఎవరు స్పందించట్లేదు. ఒక జర్నలిస్ట్ చనిపోయాడు అనేసి అంటున్నారు, కానీ ఇదే వేరే గవర్నమెంట్లో లేకపోతే వేరే రాష్ట్రాల్లో జరిగి ఉంటే మాత్రం ఈ పాటికి యావత్ ప్రపంచానికి తమ బట్టలు చింపుకొని వీళ్ళందరూ అరిసేవారు అన్నమాట. అరుస్తూ బిగ్గరగా, సో భారతదేశంలో ఇలా జరుగుతుంది, భారతదేశంలో జర్నలిస్టులకు హక్కులు లేవు, భారతదేశంలో కాళ్ల కింద జర్నలిజాన్ని పెట్టేస్తున్నారు అనేసి ఇలాంటి ఫాల్స్ రిపోర్ట్లు ప్రపంచం మొత్తానికి చూపెట్టేవాళ్ళు. కానీ ఒక నిజాయితీ పరుడైన ఈ జర్నలిస్ట్ చనిపోతే మాత్రం మాట్లాడడానికి ముందుకు రావట్లేదు వీళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఉన్నాం. సో దీనిపైన మీరు ఏమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.